సత్యం, జ్ఞానం, అనంతం, ఆనందం. ఈ నాలుగు నీ స్వరూపతః లక్షణాలు, ఈ నాలుగు ఆత్మస్వరూపతః లక్షణాలు. ఈ నాలుగు అందరిలో ఉన్నాయి, నీలో ఉన్నాయి, నాలో ఉన్నాయి, అందరిలో ఉన్నాయి. సత్యం అంటే సత్ అంటే ఉండుట. నువ్వు ఉన్నావా లేదా? ఉన్నాను. నువ్వు ఉన్నావా అని అడుగుతామనుకో, ఏమోనండి ఇంటికి ఫోన్ చేయాలండి, మా అబ్బాయిని కనుక్కోవాలి అంటావా లేదా? లేదు. ఏమనం, నువ్వు ఉన్నావా అంటే ఉన్నాను అని చెప్పేస్తాం. అదే ఒక 1000 రూపాయలు ఉన్నాయా లేదా అంటే వెతుకుతాం జేబు, లేదు ఇంటికి ఫోన్ చేసి కనుక్కోవాలి అంటాం. కానీ నువ్వున్నావా అని అడిగితే ఏమోనండి కనుక్కోవాలి, ఉన్నావా అంటే ఉన్నాను అంటాం, అంతే. నో డౌట్, ఆలోచించే అవకాశమే లేదు. దేన్ని గురించి అడిగినా ఆలోచించే అవకాశం ఉన్నది. కానీ నువ్వు ఉన్నావా అంటే ఉన్నాను, ఎవరికో ఫోన్ చేసి కనుక్కోవాలండి అనే క్వశ్చనే లేదనమాట, ఆలోచించే అవసరమే లేదు. ఓకే, నిన్న ఉన్నావా? ఉన్నాను. ఈరోజు ఉన్నావా? ఉన్నాను. రేపు ఉంటావా అంటే ఉంటానో ఉండను. రేపు అనగానే డౌట్ వచ్చేస్తుంది, ఉంటానో ఉండనో అనేది. అంటే ఈ ఉంటానో ఉండనో అనేటువంటి మాట యథార్థ జ్ఞానాన్ని బట్టి వచ్చిందా, భ్రాంతి జ్ఞానాన్ని బట్టి వచ్చిందా అంటే భ్రాంతి జ్ఞానాన్ని బట్టి వచ్చింది. భ్రాంతి జ్ఞానం అంటే నేను ఈ దేహము అన్న భావంతో ఆ సమాధానం చెప్పావు. ఉంటానో ఉండనో అంటే ఈ దేహం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నువ్వుంటావా ఉండవా అసలు? నువ్వు దేహమా ఆత్మ? ఓ నేను ఆత్మ. ఆత్మ ఉంటుందా ఊడుతుందా? దేహం ఉంటుందా ఊడుతుందా? దేహం ఊడిపోతుంది, ఆత్మ కూడా ఊడిపోతుందా? నో నో నో, ఆత్మ ఉంటుంది. అందుచేత నేను దేహము అనే భావంతో చెప్పావు అంటే సందేహం, రేపు ఉంటావా ఉండవా అంటే, రేపు ఉంటుందా ఊడుతుందా అని. నేను ఆత్మను అన్న భావంగా చెప్పండి. ఇప్పుడు రేపు ఉంటావా అంటే రేపు ఉంటా. ఒకవేళ ఆ రేపు అనేది ఉండకపోవచ్చు, రేపు అనేదానికి సత్యత్వం లేదు, రేపు అనేది కాలం, ఆ కాలం నా అధిష్టానంలో కదిలిపోతూ ఉన్నది. కాలానికి కూడా అధిష్టానం ఆత్మ. కాబట్టి ఒకవేళ ఆ కాలం ఉండవచ్చు లేకపోవచ్చు, నేనుంటా. కాలం లేకపోయినా ఆత్మస్వరూపమైనటువంటి నేను ఉంటా. కాలం నన్ను కల్పింపదు, కాలాన్ని నేను కల్పించా. నా అధిష్టానంలో కదిలిపోతూ ఉన్నది కాలం. అందుచేత ఈరోజు అనేది జడం, రేపు అనేది జడం, నిన్న అనేది జడం.
ఈ జడాత్మికమై ఉన్నటువంటి నిన్న, ఈరోజు, రేపు ఈ మూడు కూడా నిన్నటిది ఈరోజుగా, ఈరోజు రేపుగా కదిలిపోతూ ఉంది. అంటే కదిలిపోయేదానికి అధిష్టానం కావాలి కదా. ఆ అధిష్టానం నువ్వే, ఆ అధిష్టానం నేనే. నిన్న అనే కాలాన్ని నేను తెలుసుకున్నా, ఆ నిన్న నన్ను తెలుసుకోలేదు. ఈరోజు అనే కాలాన్ని నేను తెలుసుకుంటూ ఉన్నా, నన్ను ఈరోజు తెలుసుకోలేదు. రేపు అనే కాలాన్ని నేను తెలుసుకుంటూ ఉన్నా, కానీ ఆ రేపు నన్ను తెలుసుకోలేదు. అది జడం, నేను చైతన్యం. అవి కదిలిపోతూ ఉన్నాయి, నేను ఉన్నా. కదిలిపోయే వాటిని చూస్తూ ఉన్నా. ఈ పూట కదిలిపోతూ ఉంది, చూస్తూ ఉన్నా, ఇది నశిస్తుంది. రేపు వచ్చేది కదిలిపోతూ ఉంటుంది, చూస్తున్నా, అది నశిస్తుంది. నశించకుండా ఉండేవాణ్ణి నేనే. అందువల్ల నేను ఉన్నా, నిన్న ఉన్నా, ఈరోజు ఉన్నా, రేపు ఉంటా, పోయిన వారంలో ఉన్నా, ఈ వారంలో ఉన్నా, వచ్చే వారంలో ఉంటా, పోయిన నెలలో ఉన్నా, ఈ నెలలో ఉంటా, రాబోయే నెలలో ఉంటా, పోయిన సంవత్సరంలో ఉన్నా, ఈ సంవత్సరంలో ఉన్నా, వచ్చే సంవత్సరంలో ఉంటా, పోయిన కల్పంలో ఉన్నా, ఈ కల్పంలో ఉన్నా, రాబోయే కల్పంలో కూడా ఉంటా, పోయిన సృష్టిలో ఉన్నా, ఈ సృష్టిలో ఉన్నా, రాబోయే సృష్టిలోనూ ఉంటా, పోయిన దేహంలో ఉన్నా, ఈ దేహంలో ఉన్నా, రాబోయే దేహంలో కూడా ఉంటా. ఈ గొడవంతా ఎందుకయ్యా? ఉంటామయ్యా బాబు, సరిపోయిందా? పోయిన సృష్టిలో ఉన్నా, పోయిన కల్పంలో ఉన్నా, ఈ సృష్టిలో ఉన్నా, ఈ కల్పంలో ఉన్నా, పోయిన బ్రహ్మ ఉన్నప్పుడు ఉన్నా, ఇప్పుడున్న బ్రహ్మ ఉన్నప్పుడు ఉన్నా, ఈ బ్రహ్మ పోయి ఇంకో బ్రహ్మ వచ్చినప్పుడు ఉంటా. ఏమండి, ఒక బ్రహ్మ ఉన్నాడు అంటే అద్య బ్రహ్మణ ద్వితీయ వరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణ కావేరియోహో మధ్యదేశే ఫలానా గ్రామే ఫలానా వీధి పేరు, ఫలానా ఇంటి పేరు, ఫలానా ఇంటి నెంబరు, యజమాని నెంబరు, పిల్లలు ఎంతమంది, ఆడపిల్లలు ఎంతమంది, మగపిల్లలు ఎంతమంది, వచ్చిన వాళ్ళు ఎంతమంది, రాబోయే వాళ్ళు ఎంతమంది, ఇంత లెక్క చెప్పుకోవాలి సార్.
అద్య ఇప్పుడు బ్రహ్మదేవునికి 50 ఏళ్ళు అయిపోయినాయి. బ్రహ్మకు కూడా 60 ఏళ్ళు అయితే షష్ఠి పూర్తి మహోత్సవం ఉంటుంది. ఆయనకి 100 ఏళ్ళు అయిపోయింది అనుకోండి, ఆయన దిగిపోతాడు పదవి. తర్వాత ఇంకో బ్రహ్మ వస్తాడు. రాబోయే బ్రహ్మ భవిష్యత్ బ్రహ్మ అని వినికిడి. మరి మీ దాకా వచ్చిందో లేదో ఆ సమాచారం. ఆయనే ఆంజనేయ స్వామి అని, రాబోయే బ్రహ్మదేవులు వారని నానుడి. కాబట్టి ఎంతమంది బ్రహ్మలు మారిపోయారో మన హయాములో, ఇదేమి కొత్త కాదు మనకి. మన హయాంలో కల్పాంతరములు, మనువు సృష్టులు, బ్రహ్మ సృష్టులు, బ్రహ్మలే. ఇంకా ఎంతమంది బ్రహ్మలు పోతున్నారో ఏండి అంటిగా. అలా మనం ఏదో ఒక దేవరహస్యాలు అనేటువంటి దాన్ని పట్టుకున్నాం, గురువుల ద్వారా ఆ సాధన అనుభవాన్ని చీలిస్తున్నాం. కాబట్టి మన సాధనా పరిపక్వతను బట్టి ఈ జన్మలోనే బ్రహ్మరూపులమై భాషించవచ్చు. గట్టిగా పట్టుకుంటే దేన్ని, ఏదైతే గురువుగారు ఉపదేశించాడో ఆ హంససూత్రాన్ని గట్టిగా పట్టుకోగలిగితే ఏమవుతావు? ఆ బ్రహ్మమే నీవవుతావు. అందుచేత దాన్ని గట్టిగా ఆశ్రయించాలి, లేకపోతే మరలా ప్రవాహంలోనే పడటం అవుద్ది. అందుచేత నేను ఉన్నాను అనే విషయంలో అస్తిత్వం, ఉండుట అంటే ఉన్నాను, జాగ్రత్త అవస్థలో ఉన్నాను, స్వప్నావస్థలో ఉన్నాను, నిద్రలో ఉన్నాను. ఎట్లా ఉన్నావు అక్కడ? నిద్రపోతూ ఉన్నాను, ఆనందంలో ఉన్నాను. కాబట్టి జాగ్రత్తావస్థలో ఉన్నా, స్వప్నావస్థలో ఉన్నా, సుషుప్తావస్థలో ఉన్నా ఎట్లా ఉన్నాను అంటే అవస్థలకి అధిష్టానంగా ఉన్నా. నా అధిష్టానంలో జాగ్రత్త అవస్థ నడుస్తుంది, నా అధిష్టానంలో స్వప్నావస్థ నడుస్తుంది, నా అధిష్టానంలో సుషుప్తావస్థ నడుస్తున్నది. సుషుప్తావస్థ ఉంది అంటే అది నా అధిష్టానం, స్వప్నావస్థ ఉంది అంటే అది నా అధిష్టానం, జాగ్రత్తావస్థ ఉంది అంటే అది నా అధిష్టానం. నా అధిష్టానంలో అవి తోస్తూ ఉన్నాయి, అధ్యస్థమై తోస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ మూడిటికి ఆధారం నేనే. జాగ్రత్తావస్థలో నేనున్న స్వప్న సుషుప్తులు లేవు, స్వప్నావస్థలో నేనున్న జాగ్రత్త సుషుప్తులు లేవు, సుషుప్తావస్థలో నేనున్న జాగ్రత్త స్వప్నములు లేవు, స్వప్నావస్థలో ఉన్నాను జాగ్రత్త సుషుప్తులు లేవు. అలా అవి లేకపోయినా నేనున్నా, అన్ని అవస్థల్లో ఉన్నాను. కానీ ఏ జాగ్రత్త అవస్థ ఉన్నదో అది స్వప్నావస్థలో లేదు, ఏ స్వప్నావస్థ ఉన్నదో అది జాగ్రత్తావస్థలో లేదు, ఏ సుషుప్తావస్థ ఉన్నదో అది జాగ్రత్త స్వప్నములో లేదు. లేమి వాటికి ఉన్నది, నాకు ఉన్నదా? లేదు. అర్థమవుతున్నాయండి మాటలు? లేమి వాటికి ఉన్నది, నేను ఉన్నాను. నేను లేని క్షణం చెప్పండి, అన్ని కాలాల్లో ఉన్నాను.
అన్ని కాలాల్లో ఉన్నావు. కాబట్టి ఉండుట అంటే దేశ కాల అవస్థ వస్తు కృత పరిచ్ఛేదరహితమైనటువంటిది అస్తిత్వపు లక్షణం. ఉండుట అనేది ఆత్మ యొక్క లక్షణం. అదే నీ స్వరూప లక్షణం, అదే నా స్వరూప లక్షణం, అదే అందరి యొక్క స్వరూప లక్షణం. రెండవది జ్ఞానం అంటే ప్రకాశపు లక్షణం. ఎట్లా ఉన్నాను నేను? తెలుసుకుంటూ ఉన్నా, జాగ్రత్తావస్థను తెలుసుకుంటూ ఉన్నా, స్వప్నావస్థను తెలుసుకుంటూ ఉన్నా, సుషుప్తావస్థను తెలుసుకుంటూ ఉన్నా. సుషుప్తి అంటే ఏంటి? ఎక్కడైతే జాగ్రత్త స్వప్నాలు ఈ రెండు కూడా లేవో దాన్ని సుషుప్తి అంటాడు. ఎక్కడైతే జాగ్రత్త విశ్వము స్వప్న విశ్వము రెండు లేవో అది సుషుప్తి. కాబట్టి ఆ సుషుప్తి ఏమీ లేకుండా ఉండడాన్ని కూడా నేను తెలుసుకుంటూ ఉన్నాను. జాగ్రత్త అవస్థలో ఉన్న వాటిని తెలుసుకుంటూ ఉన్నా, స్వప్నంలో ఉన్న వాటిని తెలుసుకుంటూ ఉన్నా, సుషుప్తిని కూడా తెలుసుకుంటూ ఉన్నా. ఎట్లా? ఆ సుషుప్తిలో జాగ్రత్త వస్తువులు లేవు, స్వప్న వస్తువులు లేవు. ఈ రెండు లేనితనమే అభావము. అంటే జాగ్రత్త వస్తువులు లేవు, స్వప్న వస్తువులు లేవు. ఒక ఇంట్లో అనేక వస్తువులు ఉన్నాయి, చూచావు, అన్నీ పట్టుకుపోయారు. ఇప్పుడు ఎట్లా ఉంటుంది రూము? ఖాళీగా ఉంది. అది చూస్తున్నావుగా. ఇందాక అన్నీ ఉన్నాయి, చూచావు, ఇప్పుడు అన్నీ తీసేశారు. ఆ ఖాళీ కూడా చూస్తూ ఉన్నావు. ఆ ఖాళీ విధానమే సుషుప్తి అవస్థ. కాబట్టి ఆత్మ అంటే జ్ఞానస్వరూప లక్షణము కలిగి ఉన్న వస్తువు ఆత్మ. కాబట్టి సత్యం, జ్ఞానం, ఆనందం. మూడవది ఆనందత్వపు లక్షణం. ఆనందం అంటే పరమ ప్రేమాస్పదం. లోకములో ఆత్మ అయినటువంటి నీకంటే ప్రేమాస్పదమైన వస్తువు విశ్వంలో మరొకటి లేదు. మనం దేన్నైనా ప్రేమిస్తున్నాము అంటే ఆ ప్రేమ నిరపేక్షిక ప్రేమ కాదు, సాపేక్షిక ప్రేమ. నీ యొక్క ఆనందానికి అడ్డు వచ్చేదిగా ఉన్నది అంటే ఏం చేస్తావు? ప్రక్కకు తోసివేయడమే. ఏది కూడా తన దగ్గర పెట్టుకోడు మనిషి. ఏమండి, విశ్వంలో ఏ పదార్థం అన్నా కానీ దుఃఖానికి కారణం అయ్యిందా అంటే ఏం చేస్తావు? పక్కన పెట్టేస్తాడు. అక్కడ దాకా ఎందుకండి పోవడం? నీ దేహం ఉందనుకో, ఎవరైనా పన్ను రాలగొడతా అంటే ఏం చేస్తారు వాడిని? మీకు కోపం వచ్చుద్ది, నీ పళ్ళే రాలగొడతాను అంటావు. అంటే బ్రహ్మాండంగా కోపం రాదా? వచ్చుద్ది. నా పన్ను రాలగొడతా అంటావా అని నేను అంటాం. ఎందువల్ల అంటే నాకు ఆ పళ్ళు అంటే ప్రీతి. నమలటానికి, మాట్లాడటానికి, నవ్వినా అందంగా ఉండాలి కనుక పళ్ళు లేవు అనుకోండి, మాట్లాడాలన్నా నవ్వాలన్నా అడ్డం పెట్టుకుంటాం. అప్పుడు బంగారపు పళ్ళు కట్టించుకుంటాం అందంగా ఉండటానికి. పన్నులు అంటే నాకు ప్రేమాస్పదం, పన్నుల్ని నేను ప్రేమిస్తూ ఉన్నా. అలాంటి పన్నుల్లో ఒక పన్ను పుచ్చిపోయింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తావు?
దంతశాలకు వెళ్తావు. అయ్యా ఇది నాకు బాగా బాధ కల్పిస్తూ ఉంది, దీన్ని కాస్త పీకేయి అంటావు. పైగా డబ్బులిచ్చి మరీ పీకించుకుంటావు. వాడేమో రాళ్ళు కొడతా అంటే ఇటు రారా నువ్వు రాళ్ళు కొడతావు అని కోప్పడ్డావు. ఇప్పుడేం చేశావు? నువ్వే పనిమాలా వెళ్ళి డబ్బులిచ్చి పీకించి పారేశావు కదా. ఎందువల్ల? నీ యొక్క ఆనందానికి కారణంగా ఉంటే ప్రేమిస్తావు, దుఃఖానికి కారణమయ్యిందా అంటే తీసేయి అని అంటాడు. అందుచేత మన శరీరంలో దేన్నైనా ప్రేమిస్తున్నాము అంటే ఆనందాన్ని ఉద్దేశించే. ఒక వ్యక్తికి కోర్టులో నేరం రుజువయ్యింది. అయ్యా కాళ్ళు తీసేయమంటావా కళ్ళు తీసేయమంటావా అని అడిగారు ఆ వ్యక్తిని. అయ్యా నా కాళ్ళు తీసేయండి కళ్ళు ఉంచండి అన్నాడు. అంటే శరీరంలోని భాగాల్లోని ఏది ప్రేమ గల వస్తువో దాన్ని ఉంచమన్నాడు. ఇంకో వ్యక్తికి శిక్ష పడింది. నేరం రుజువు అవడం వల్ల అయ్యా కళ్ళు తీసేయమంటావా తల తీసేయమంటావా అన్నారు. అయ్యా తలకాయ తీస్తే మొత్తం పోతాయి, కళ్ళు తీసేయండి ఎలాగోలాగా పని చేసుకుని తింటాను అన్నాడు. అంటే మనం మన అవయవాల్ని ప్రేమిస్తూ ఉన్నాము. ఎందువల్ల? మనకి వాటి వల్ల ఉపయోగం ఉంది కాబట్టి. అవి బాధాకరమైందా అని అంటే తీసేయమంటాడు. విశ్వాన్ని ప్రేమించటమే కాదు, నీ శరీరంలో కూడా నీ అవయవాల్లో కూడా నీకు ప్రేమాస్పదంగా ఉన్నాయి అంటే, నీకు ఆనందంగా ఇచ్చేవిగా ఉన్నాయి అంటే ప్రేమిస్తావు. కాలంటే ప్రేమ, నడవలేం కాబట్టి. అదే షుగర్ వచ్చింది కాలు తీసేయమంటావు. అంటే దుఃఖాన్ని ఇచ్చేవిగా ఉంటే ఏ అవయవమన్నా కానీ కాక తీసి పారే అంతే. అందుచేత ఆత్మ అంటే ప్రేమాస్పద వస్తువు. ఆత్మ అనేది అందరి యందు కూడా ఆనందాత్మికమై ఉన్నది కాబట్టి అది ఆత్మ యొక్క లక్షణాలు మనకు శాస్త్రం బోధించింది. అలాంటి ఆత్మయే ఓ అర్జున త్వం నీవు, అలాంటి ఆత్మయే అహం నేను, ఓ అర్జున అలాంటి ఆత్మస్వరూపమే ఇమే జనాధిపాహ. ఈ జనులందరూ, ఈ రాజులందరూ కూడా, నీవు నేను ఈ రాజులందరూ కూడా ఒకే ఆత్మస్వరూపం, ఎప్పటికీ నశించని వారం, ఉండేవారము. ఈ విధంగా ఉన్నటువంటి దాంట్లో ఏకాత్మతా భావాన్ని చెప్పుకోవాలే కానీ వేరుభావం చెప్పే అవకాశం దాంట్లో ఉండదు. కాబట్టి అందరము ఒకే ఆత్మ స్వరూపులం. దేహాలు వేరుగా ఉన్నా, ఏవేవి వేరుగా ఉన్నా కూడా మన లోపల ఉన్నది ఆత్మ మాత్రం ఒక్కటే, ఒక్కటే, ఒక్కటే.